వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఏడవ వార్డు రోడ్డు పూర్తిగా బురదమయంగా మారి కాలనీవాసులు నిత్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా రోడ్డు పరిస్థితి దారుణంగా ఉందని మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షాలు పడే సమయంలో రోడ్డు పూర్తిగా చెరువులా మారుతూ ఉండగా పిల్లలు, వృద్ధులు, మహిళలు బయటకు వెళ్లడం భారంగా ఉందని, ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే తక్షణం స్పందించి సమస్యను పరిష్కరించాలి అని కోరారు.
దిగబడతారు దిగబడతారు. పట్టుకో పట్టుకో పట్టుకో.
జాగ్రత్త.
ఇట్లా ఇట్లా రండి ఇట్లా.
నా పేరు హరిబాబు, మాది వరంగల్ జిల్లా నర్సంపేట మండలం, నర్సంపేట municipality, Shantinagar seventh ward నుంచి మాట్లాడుతున్నాం. మా వార్డు వర్షాలు ఏడవ వార్డు వర్షాలు పడ్డప్పుడు మా వార్డు పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. నీళ్లు నిలుస్తున్నాయి. ఇక్కడి నుంచి అసలు కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఆడవాళ్ళు కనీసం నడిచే పరిస్థితి కూడా లేదు. పాత ప్రభుత్వానికి చెప్పాము, అప్పుడు పట్టించుకోలేదు. కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా వాళ్ళకు కూడా చెప్పాము, పట్టించుకోలేదు. మున్సిపల్ అధికారులకు ఎంతోమందికి మా బాధలు విన్నవించినా కూడా ఇంతవరకు దాని దృష్టి దాని దానికి సంబంధించేంత వరకు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకా పోతే ఎక్కడెక్కడో వెంచర్లు, ప్రైవేట్ వెంచర్లలో అనవసరమైన కాడ రోడ్లు వేస్తున్నారు.
కొన్ని విచారణ.
ఇక్కడ జనాలు ఉన్న కాడ కనీసం వెంచర్లే లేదు. మా పరిస్థితి అధ్వానంగా ఉంది. దీన్ని ఎమ్మెల్యే గారు, అధికారులు కొంచెం పట్టించుకొని మా రోడ్డు వేయగలరని మా విజ్ఞప్తి. కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. అధికారులకు కొద్దిగా చెప్పి ఈ వైద్యం చేయించుకోవడానికి కూడా మాకు లోనికి వాహనాలు రాకుండా ఉన్నాయి పరిస్థితి ఇది. కావున ఇది అధికారులు కొంచెం పట్టించుకోగలరు. కలెక్టర్ గారు ఈ రోడ్డును వేయించగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు ఇటు తొవ్వకు పోవత్తలేదు, ఎటన్నా పోదామన్నా మాకు ఇబ్బంది అవుతుంది.
రోడ్డు పడాలని.
రోడ్డు పడాలని చెప్తాను సారు.
మేము ఎన్నోసార్లు పడ్డాం.
మాకు ఎటు ఎన్ని పడ్డాం సారు, మాకు పరిస్థితి మంచిగా లేదు. కలెక్టర్ గారికి మనవి చేస్తాను సారు.
మాది శాంతినగర్ సెవెంత్ వార్డు నర్సంపేట మున్సిపాలిటీ వార్డులో. మాకు ట్వంటీ ఇయర్స్ కంచెలు ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్నాం. రోడ్లు బురద కాబట్టి వర్షం వస్తే మాత్రం బయటికి లేకుండా పరిస్థితి బాగుంది, ఘోరంగా ఉంది. పిల్లలు కూడా బయటికి వెళ్తలేరు. మేము ఎన్నోసార్లు అధికారులు నర్సంపేట కూడా మున్సిపాలిటీ చెప్పినాం, ఎమ్మెల్యే కూడా కాన్వర్సేషన్ కానీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు. లాస్ట్ ఫైనల్ మేము కలెక్టర్ గారితో మాట్లాడుకుందామని చెప్పి మేము ముందుకు వస్తున్నామని చెప్పి దయచేసి మాకైతే రోడ్లు వేయాలని చెప్పని వినయిస్తున్నాం.